జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత, నీకు లేరు సాటి ఎవరు, మాతను నేను భరతమాతను నేను. మనుషులలో వేషభాషలు వేరైనా, భావావేశాలు వేరైనా, కులమత జా కులమత జాతులు వేరైనా నా భారతీయ జాతి ఎప్పటికీ గొప్పదే. వందే మాతరం.
రఘుపతి రాఘవ రాజారాం, పతిత పావన సీతారాం. భారతదేశ జాతిపిత నేను, మీ గాంధీజీని నేను.
కాకతీయ రాజ్యంలో శత్రువులను చీల్చి చిందాడించిన వీర వనితను నేను. దేవగిరి రాజును పురుష వేషంలో తరిమి తరిమి కొట్టిన వీర నారిని నేను. రాణి రుద్రమ్మ దేవిని నేను. వందే మాతరం.
ఆడదంటే అబల కాదని, ఒక ఆడది తలుచుకుంటే ఏమైనా సాధించగలదని ప్రపంచానికి చాటి చెప్పిన ఒక గొప్ప వనిత రాణి ఝాన్సీ లక్ష్మీబాయి. ప్రతి ఒక్క ఆడపిల్లకు ఆమె ఒక అనిత. తన తన వీర వనితను చెప్పడానికి జై జై హింద్.
ధైర్యానికి ప్రతీక, దేశభక్తికి ప్రతిరూపం, ధీరత్వానికి మారుపేరు, నవతరానికి ఒక స్ఫూర్తి. భయమెరగని భారతీయుడు, అంతులేని ధైర్యానికి కొలమానం. ఉరితాడుతో ఊయలలూగిన భారత తేజం భగత్ సింగ్ను నేను.
మన్యం ప్రజల కోసం ఆంగ్లేయులతో పోరాడిన అల్లూరి సీతారామరాజు నేను. వందే మాతరం, వందే మాతరం.
ఐరన్ లేడీ ఆఫ్ ఇండియా అని పిలువబడే నేను పేదరిక నిర్మూలన కోసం అనేక పథకాలను ప్రవేశపెట్టిన ఇందిరాగాంధీని నేను. భా భారత మహిళ ప్రధానిని నేను. గరీబీ హటావో, గరీబీ హటావో.
భారత కోకిలగా ప్రసిద్ధి పొందిన సరోజిని నాయుడిని నేను. నేను ఒక కవయిత్రిని, అందుకే నన్ను నైటింగేల్ ఆఫ్ ఇండియా అని పిలుస్తారు. నేను కూడా స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్న ఒక వీరవనితను. ధన్యవాదాలు.
Good morning, everyone. I am Queen Elizabeth of England. Happy Republic Day.
భారత రాజ్యాంగాన్ని రూపొందించిన డాక్టర్ భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ని నేను. జై హింద్.